ప్రియమైన visakha ఉక్కు కార్మికులకు, కుటుంబ సభ్యులకు విజ్ఞప్తి. పదమూడు వందల ఏడు రోజుల నుంచి మనం visakha ఉక్కుని ప్రభుత్వ రంగంలో కొనసాగించాలి, sailలో విలీనం చేయాలని చెప్పి పూర్తి స్థాయి ఉత్పత్తి చేసి కార్మిక వర్గ సంక్షేమాన్ని కూడాను సరిచేయాలని చెప్పేసి మన పోరాటాలు జరుగుతున్నాయి. కానీ ఇవాళ కేంద్రంలోని ఎన్డీఏ కూటమి, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా ప్రధానమంత్రి గారిని చెప్పారు, visakha ఉక్కుని సందర్శించి ఇవాళ కుమారస్వామి గారు, అలాగే డిప్యూటీ మినిస్టర్ వర్మ గారు, అనేక మంది పార్లమెంటు సభ్యులు కూడా వచ్చి రెండు నెలల కాలంలో పూర్తి స్థాయి ఉత్పత్తి తీసుకొచ్చి దీన్ని sailలో విలీనం చేస్తామని చెప్పేసి ప్రజలకి హామీ ఇచ్చారు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి. మరి ఈరోజు జరుగుతున్నటువంటి తీరు కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు, అలాగే కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా visakha ఉక్కుని మరింత బలహీనపరచడానికి కార్మిక వర్గం యొక్క హక్కుల మీద దాడి చేస్తున్నారు. ఈ విధానాన్ని సరిచేసుకోవాలి. ఎందుకంటే ఇవాళ visakha ఉక్కు అనేది కేవలం కార్మికుల కోసం కాదు, సామాజిక న్యాయం. ఈ పది లక్షల మంది visakha ఉక్కు మీద ఆధారపడి జీవిస్తున్నారు. ఈ ఫ్యాక్టరీని మీరు బలహీనపరిస్తే ఈ రాష్ట్రానికి పెద్ద నష్టం వస్తుంది. అందుకే కోట్ల మంది ఆంధ్రులందరూ కూడా ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్లో తీర్పిచ్చారు, visakha ఉక్కుని ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తానంటే. మరి దాన్ని భిన్నంగా చేయడానికి వీల్లేదు, మీరు పోరాడాల్సిందే కేంద్రంతో. ఇవాళ ఉన్నటువంటి పరిస్థితిని సమీక్షించి తొందరలో visakha ఉక్కుని కర్మాగారాన్ని పూర్తి స్థాయి ఉత్పత్తి సాధించి sailలో విలీనం చేయడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా రాస్తారోకోలు జరుగుతున్నాయి. అదే సందర్భంలోనే మంగళవారం పదో తారీఖు జరుగుతున్నటువంటి ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరిగేటువంటి రాస్తారోకోలో కూర్మన్నపాలెం వద్ద మీరందరూ కూడా ఇన్ టైంలో హాజరయ్యి వాళ్ళ ఆఫ్లో ఉన్న సెలవులు పెట్టుకునైనా మొత్తం శ్రామిక వర్గాన్ని అందరినీ కూడా మన యొక్క కార్మిక వర్గ ఐక్యతని రాస్తారోకోలో చూపించి భవిష్యత్తులో మరింత కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్ళి పోరాడకపోతే ఇవాళ visakha ఉక్కుని మరింత పెద్ద ఎత్తున పదిహేను కోట్ల మంది ఆంధ్రులు కూడా దేశవ్యాప్తంగా పోరాటానికి కూడాను సారథ్యం అవ్వాల్సినటువంటి అవసరాలు ఉన్నాయని చెప్పి ఈ పోరాటంలో మీరు తప్పనిసరి హాజరు కావాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ ప్రత్యేకించి కోరుతున్నాం.
Don't forget to like, subscribe and share the videos.